అందరికీ నమస్తే. నల్లచెరువు వాస్తవ్యులైన ప్రిన్సిపాల్ సారు వారి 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 కుటుంబులు, okay sorry sir lecturer, sir పేరు Mustafa sir, వారి అందరి కుటుంబ సభ్యులందరూ ఇక్కడికి వచ్చారు.
Principal lecturer madam Mustafa
వాళ్ళ అమ్మది నాలుగో వర్ధంతి సందర్భంగా మన ఆశ్రమంలో అన్నదానం చేయాలని ఏరే అన్న వాళ్ళని కనుక్కొని మన ఆశ్రమం ఇక్కడ ఉంది, ఇక్కడ అన్నదానం చేయాల మేము మా అమ్మ పేరు మీద అని ఆల్రెడీ వాళ్ళు ఎక్కడ చేసేవాళ్ళంట, ఈసారి మన ఆశ్రమంలో చేయాల అనుకున్నారు. సార్ తమ్ముడు, వాళ్ళ అక్కగారు, తమ్ముడు భార్య, పిల్లలు అందరూ వచ్చారు. నిజంగా అంటే నాకు కూడా సంతోషంగా ఉంది, కుటుంబ సభ్యులు అందరూ వచ్చినారు. అమ్మ పేరు
K Jaitumbi.
K జైతున్బి. ఆమె గారికి ఆత్మశాంతి చేకూరాలని అవ్వ వాళ్ళ తరపున మా తరపున మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సార్ కూడా ఏమని చెప్తాడేమో ఒక రెండు మాటలు విందాం సార్ మాటలు. సార్
అందరికీ నమస్కారము. Thank you madam
okay sir,
to give this opportunity.
thank you.
ఈరోజు ఈ సమాజంలో ఎలా ఉంది అని అంటే, మనిషిని మనిషిగా గుర్తించి మనిషిని మనిషిగా గౌరవించేటువంటి స్థితి లేకుండా పోతుంది. మనిషే జంతువులా ప్రవర్తించే స్థితికి వచ్చేసినాడు. కారణం ఏంటంటే, ఒకప్పుడు అమ్మ నాన్న అంటే ఏంటి, పెద్దలంటే ఏమి, గురువులంటే ఏమి, వాళ్ళకి ఎట్లా గౌరవం ఇవ్వాలి, ఎలా ఉండాలి అనేటువంటివి మన నాయనగారు తాతగారి కాలంలో బాగుండేది. ఇప్పుడు బిడ్డలు పుడుతూ బిడ్డలైనారు, పెద్దవాళ్ళు అయినాక అడ్డాలప్పుడు బిడ్డలు కానీ గడ్డాలప్పుడు బిడ్డలు కాదన్నట్లు అయిపోయి మీసాలు గడ్డాలు వచ్చిన తర్వాత తల్లిదండ్రులను మర్చిపోయి వాళ్ళ సుఖము వాళ్ళ సౌకర్యము చూసుకుంటూ పోతున్నారు. అయితే అలాంటి సమాజంలో ఇలాంటి అనాథాశ్రమాలు వృద్ధాశ్రమాలు వెలుస్తున్నాయంటే దానికి కారణము మనుషులుగా మనముండి మన బిడ్డలు మన తల్లిదండ్రులను మనము చూసుకోలేకపోవడమే కారణం. కాబట్టి తల్లి, తండ్రి, గురువు, దైవం ఈ నలుగురు మనకు మూల కారణం. వీళ్ళ నలుగురితోనే మనం బ్రతకగలుగుతున్నాం, భూమి మీద నిలబడగలుగుతున్నాం. మొదటి స్థానం తల్లికి ఇచ్చారు. దేవుడు అన్ని చోట్ల ఉండలేక ప్రతి ఒక్కరిని దేవుడు కూడా చేయలేనటువంటి సేవను తల్లి తన బిడ్డలకు ఎవ్వరికీ ఏ ఫలితము ఆశించకుండా తన తల్లి తన బిడ్డలను సాకుతుంది. కానీ ఆ ఫలితము మనం పెరిగి పెద్ద అయిన తర్వాత రాను రాను తల్లిని తండ్రిని చాలా హీనంగా తక్కువగా చూస్తూ తల్లి అని చెప్పుకోవడానికి కూడా లేనటువంటి స్థితిలో ఉన్నాం. దానికి మూల కారణం ఏంటంటే, ఒక అతను నల్ల చెరువు దగ్గర మేడం, అతను ఆయన పేరు సమ్ రెడ్డి వెంకటరెడ్డి అని, వాళ్ళ నాన్న పేరు రామరెడ్డి, వెంకటరెడ్డి అని ఉన్నాడు. ఆయన పిల్లోడు రెండు కాళ్ళు లేవు, పోలియోతో ఉన్నాడు ఎర్రబల్లి దగ్గర. ఆ రెండు కాళ్ళను భర్త చని భార్య చనిపోయినా కూడా భర్తల వాడు నడచలేకపోతే పోలియో కాళ్ళు వస్తే భుజాన్ని వేసుకొని నాలుగు రెండు కిలోమీటర్లు స్కూల్కి తీసుకెళ్ళి చదివించి పెంచి పెద్ద చేస్తే వాడు ఎస్కే యూనివర్సిటీలో వెంకటరెడ్డి అని ఫిజిక్స్ ప్రొఫెసర్ అయినాడు. ఆ కాళ్ళు లేని వ్యక్తి ప్రొఫెసర్ అయిన తర్వాత ఒకసారి కొడుకును చూద్దామని పోయినాడు. వ్యవసాయం చేసుకునే ఆయన తన శరీర తన సుఖాలన్నీ వదులుకున్నాడు కొడుకు కోసము. వాటికి పోతే ఆయనకు మంచి గ్రిప్ పేరు ఉందన్నమాట. ఇట్లా వరండా ఉంటే వరండా పక్కన కూర్చున్నాడు అతను. ఆ వరండా పక్కన కూర్చుంటే అది అరుగు మీద ఆయన బండిలో వచ్చినాడు. వచ్చేటప్పటికి ఈయన పల్లెటూరు కదా, ఆ బనీను టవలు వేసుకొని అరుగు మీద కూర్చున్నాడు వాళ్ళ ఇంటి పంచన అరుగు మీద.
టవాలు అంతా వేసుకో టవాలు వేసుకో.
అక్కడికి ఆయన కోసం చాలామంది డెలిగేట్స్ అట్లా వస్తూ ఉంటారు. ఈయన వచ్చి లోపలికి పోయినా కూడా లేవకుండా అట్లా కూర్చున్నాడంట. ఎవరు సార్ అతను, మీరు వచ్చినా కూడా లేవలేదు అని అంటే కిటికీ పక్కనే ఉంది అంటే ఇంకా వాళ్ళు నా తండ్రి అని చెప్పుకోలేక అతను ఆ వెనక నుంచి మాట్లాడుతుంటే ఈయనకి వినిపిస్తుంది అనమాట. ఆయన మా ఇంట్లో సేద్యగాడుగా ఉండేవాడు ఒకప్పుడు, మేము చిన్నగా ఉన్నప్పుడు మమ్మల్ని అందరినీ స్కూల్కి మోసపోతాండే, ఎత్తుకొని వస్తాండే, సాకుతాండే. అలాంటి వాడు ఈరోజు మా మీద అభిమానంతో చిన్నప్పటి నుంచి నేను ఉన్నా కాబట్టి గౌరవం అనేది లేకుండా పోయినంత మాత్రాన నన్ను ఎత్తుకొని తిరిగినాడు కాబట్టి అట్లున్నాడు. ఆయన మా ఇంట్లో సేద్యగాడు పని మనిషి అని చెప్పినాడు.
మా ఊరోడే సార్ వెంకటరెడ్డి.
ఆ మాట వెంటనే మేడం ఆయన లేసేసినాడు. భర్త భర్త భార్య వినింది. వెంటనే లేసేసి ఆయన లోపలికి పోతున్నట్లే బయటకి ఎక్కడ వెళ్ళిపోతున్నట్లే ఈయన బట్టలు సర్దుకున్నాడు, బయలుదేరాడు. ఎక్కడికి మామ పోతున్నా అంటే, లేదమ్మా నాకు టైం అయింది, నేను ఊరికి పోవాలా అని చెప్పి అన్నాడు. భర్త అన్ని మాటలు ఆమె విన్నది. వెళ్ళి కాళ్ళు పట్టుకునేది, నీ కొడుకు గురించి తెలుసు కదా మామ, నువ్వు అట్లా చేయడం పద్ధతి కాదు, వానికంటే బుద్ధి లేదు, నువ్వు అట్లా చేస్తే నేను నీకు చూడలేదంటే, వద్దుమ్మా నాకు ఇంకా జీవితానికి ఇది, పోయేటప్పుడు ఒకటే ఒక మాట చెప్తాను, నా జీవితంలో వాడంటూ ఒకడు ఉంటే నా దగ్గరికి రాకూడదు, ఏమి ఒకవేళ నేను వెళ్ళిపోయిన తర్వాత చచ్చిపోతే నా శవాన్ని అట్లా తాకకూడదు, శవాన్ని కూడా తాకకుండా దూరం నుంచి వాడి పూలమాల కూడా నాకు వేయకూడదు, దూరం నుంచి చూడాలి, మనం తాకకూడదు, నువ్వు నాకు కోడలు అయితే కూతురుతో సమానము, నా మాట నెరవేరిస్తే నాకు మనశ్శాంతి ఉంటుంది అనేసి ఆమె ఏడుస్తున్నా వచ్చేసాడు. వచ్చేసి ఒక నెలకే మానసికంగా బాధపడి బాధపడి చనిపోయింది.
అంతే కదా, కొడుకు కోసం అన్నీ త్యాగం చేసుకొని అన్నీ వాళ్ళే అనుకున్నప్పుడు
చేసిన వాడు చూడండి చనిపోతే భర్త వచ్చి ఆయన ముట్టుకుంటా అంటే భార్య చెప్పింది, నువ్వు పోవద్దు దగ్గరికి, నువ్వు ముట్టుకొని ముట్టుకోవద్దు, నువ్వు దూరంగా ఉండు, ఆయన డబ్బులు ఉందంట, దీంతోనే పెట్టాలి, నీ పైసా కూడా ఖర్చు పెట్టకూడదు, నీలాంటి కొడుకు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అని చెప్పినాడు. ఆ యొక్క కోరిక నేను చివరి కోరిక నేను తీరుస్తాను, నువ్వు పక్కన ఉండని చెప్పినాడు. సరేనే అయిపోయింది. మళ్ళీ ఆయన ఒక సంవత్సరానికే టీవీఎస్లో వస్తే రెండు కాళ్ళు లేవు, ఇట్లా తిరుక్కొని యూనివర్సిటీలో ఇట్లా తిరుక్కొని ఇట్లా పోతున్నాడు కరువులో. అక్కడ నుంచి యూనివర్సిటీ బస్సు వచ్చింది, మేము చదువుతున్నాం అప్పుడు ఎస్కేలో. వచ్చింది, ఇట్లా కిందికి మల్లుకొని వస్తున్నాడు అనమాట ఆయన. వస్తూ ఉంటే బస్సు వచ్చింది, చూడకుండా పోయేందుకు బస్సు వచ్చింది, కొట్టేసింది. అక్కడికక్కడే పడిపోయినాడు, కాళ్ళు చేతులు మొత్తం గాయాలు, రక్తము. బెంగ కది అనంతపూర్ తీసుకుపోతే బాగా లేదు, బెంగళూరు తీసుకెళ్తే బెంగళూరులో సాధ్యం కాదన్నారు. మరి ఆడ చూసుకొని దావులో పోయేటప్పుడే చచ్చిపోయినాడు ఆయన. ఆ స్థితి. తండ్రి ఎన్ని జన్మలెత్తినా కూడా తల్లి తండ్రి రుణం తీర్చుకోలేనిది. తల్లి తన పాలను, తన రక్తాన్ని ఒక్కో చుక్కను ఒక పాల చుక్కగా మార్చి పట్టి ఇంతవాన్ని అంతవాన్ని చేసింది. మనం ఏం చేసినా, రుచినా రోసినా ఏం చేసినా తల్లి బాధపడకుండా తల్లిదండ్రులు ఎంతో గొప్పగా సాకి చూసినారు. అలాంటి తల్లిదండ్రుల రుణం జీవితాంతం చేసుకున్నా కూడా తీర్చుకోలేనిది.
అదే సార్ చెప్పారు కదా పెద్ద.
ఆ దేవుడి కన్నా దేవుడి కన్నా ఒకటి చెప్తాను, దేవుడి కన్నా మొక్కకపోయినా పర్వాలేదు, కానీ బయలుదేరేటప్పుడు తల్లి కాళ్ళకు మొక్కి తల్లకు తల్లికి చెప్పి ఓ మంచి మాట, బయలుదేరి ఇంట్లోంచి పోయేటప్పుడు తల్లికి ఒక మాట చెప్పిపోతే చాలు, ఆమె చల్లగా దీవిస్తే. ఇంగ్లీష్లో ప్రావర్బ్ ఉంది, well beginning is half of done అని. శుభంగా ప్రారంభిస్తే అది సగం వర్క్ అయిపోయినట్లే అని. తల్లి దీవెన ఉంటే ప్రపంచంలో ఎక్కడికైనా సక్సెస్ అయిపోతుంది అది. ఆ తర్వాత ఈ ఆశ్రమాన్ని చూస్తూ ఉంటే అరుణజ్యోతి మేడము ఈ ఆశ్రమానికి ఇప్పుడు కడుపును పుట్టిన బిడ్డలే చూడకపోతూ ఉన్నటువంటి కాలంలో ఎవరికెవరో తెలియదు, ఎక్కడ పుట్టారో ఎక్కడొచ్చారో ఎక్కడున్నారో తెలియదు. అలాంటి ఆమె మంచి సామాజిక సేవా దృక్పథంతో మనుషులందరూ చూస్తున్నారు, ఒకరికొకరు కావడం లేదని మంచి మనసు మంచి హృదయం ఉంది కాబట్టి మేడం గారు ఇలాంటి వాళ్ళని అందరినీ చేరదీసి మీకు అందరికీ నీడను కల్పించి రేపొగలు మీకోసమని శ్రమిస్తున్నారు. అలాంటి మీరు కూడా ఆమెకు తగ్గట్టుగా నడుచుకొని గొప్పగా గౌరవంగా ఆమెను గౌరవించి ఈమె ఎన్నో చేస్తున్నటువంటి వాటికి మీరు కూడా సహకరించి ఆమెకి ఎక్కువ బాధ పెట్టకూడదు. ఏమే అలా బాధ పెడితే మనం మీరెవరు ఆమె ఎవరు ఎక్కడెవరు పుట్టారో, కాబట్టి ఆమె చేసే సేవలను గుర్తించుకోవాలని మీరు సహకరించాలని కోరుకుంటూ ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉంది మేడము. ఇప్పుడు ఈ
ప్రతి ఒక్కరూ దీన్ని సహకరించాలి.
ఇంకా ప్రతి ఒక్కరు కూడా ఇలా
ఇప్పుడు ఇలాగా ఏం చేస్తుంది కాబట్టి ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరూ కూడా మానవతా దృక్పథంతో ఇక్కడికి వచ్చి ఏ దిక్కు దిరే లేనటువంటి అనాథులుగా, ముసలి వాళ్ళుగా, కడుపును పుట్టిన బిడ్డలు కూడా చూడకపోవడంతో ఈమె చూస్తున్నప్పుడు మనసు గల దాతలు ఎంతోమంది ఉంటారు. వాళ్ళందరూ కూడా మనకంతా ఒక పూట మనం ఏదైనా ఫ్యామిలీని తీసుకెళ్ళి ఒక చోట ఖర్చు పెట్టినంత డబ్బు రాదు మనం ఇచ్చే దాంట్లో. కాబట్టి పది మందికి ముసలి వాళ్లకు ఇట్లా ఏ దిరి లేనటువంటి వాళ్లకు ఒక పూట భోజనం పెడితే అది మన మానవ సేవే మాధవ సేవ అన్నారు. మానవునికి సేవ చేస్తే దేవుడికి చేసినట్టే లెక్క. కాబట్టి అలాంటి సేవా దృక్పథం ఉన్నటువంటి ప్రతి ఒక్క దాతకు నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నా, మనసున్న ప్రతి మహారాజు, డబ్బున్న ప్రతి ఒక్కరూ పెడతారని లేదు, కానీ డబ్బు ఉన్నా లేకపోయినా పెట్టే మనసున్నటువంటి వాడికి ఎవరైనా ఉంటే అలాంటి దాతలు తలాకు ఒక చెయ్యి వేసి సహాయం చేయాలని అక్కడ రాసి పెట్టారు.
శ్రీ మాతృశ్రీ వృద్ధాశ్రమం అని చెప్పి,
ఈ మాతా
శ్రీ మాతృశ్రీ
శ్రీ మాతృశ్రీ.
శ్రీ మాతృశ్రీ వృద్ధాశ్రమము, అది అమడగూరుకు, సత్యసాయి జిల్లాలోని అమడగూరుకు ఒక రెండు కిలో మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. కాబట్టి నేను చేశాను చెప్పడం లేదు, కానీ ఏదో సూర్యునికి ఒక నూలుపోగులాగా ఉడతా భక్తిగా ఏదో నాకు తోచింది నేను చేస్తున్నాను నా తల్లి జ్ఞాపకార్థము. అలాగే మీరు కూడా మీ తల్లిదండ్రులు మీ వాళ్ళ జ్ఞాపకార్థము పది మందికి సహాయం చేసి ఏ దిక్కు లేని ముసలి వాళ్ళకు చేస్తే ఆ భగవంతుడు మనకు తక్కువ చేసేది ఏమీ లేదు. కాబట్టి ఇలా సేవ చేసేటువంటి అరుణజ్యోతి మేడం లాంటి వాళ్ళకి అందరికీ కూడా ఆ భగవంతుడు చల్లగా చూడాలని, ప్రతి దాత ముందుకొచ్చి ఇలాంటి వాళ్ళను బాగా ఎంకరేజ్ చేయాలని, ప్రోత్సహించాలని ప్రతి ఒక్కరూ మంచి మనసుతో ఆలోచించండి అని it's my request, humble request చేస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా మనసు గల దాతలు ఇక్కడ సహకరించాలని కోరుతూ ఈ అవకాశం కల్పించినటువంటి మా అరుణజ్యోతి మేడం గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
Thank you. K Zaitoon B ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళ కుటుంబ సభ్యులు ఇక్కడ భోజనాలు కూడా ఏమేమి ఏర్పాటు చేశారో ఒకసారి చూద్దాము. కలర్ రైసు, చికెను, దాల్చా, పాయసము, కూల్ డ్రింక్స్, అరటి పండ్లు అన్నీ తీసుకొచ్చారు. Thank you so much sir, మీకు కూడాను.
మా అమ్మకు మనశ్శాంతి కలగాలని, బాగుండాలని దీవించాలని కోరుకోండి.
మీరందరూ ఏంలా జైతూన్ బీ గారికి దేవుని దీవెనలు కావాలి అని అనుకోండి అంతే.
చైతన్య గారికి.
ఎలా తిరుగు నువ్వు?